ఇరవై తొమ్మిదో డివిజన్ రాజపానగాల రోడ్లో దామచర్ల జనార్దన్ గెలుపుతో డివిజన్ అధ్యక్షులు పెద్దిశెట్టి చంద్రశేఖర్, పెద్దిశెట్టి వరలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిపారు. కార్యక్రమంలో జనార్దన్ ఫ్లెక్సీకి వంద లీటర్ల పాలతో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్పొరేటర్ మలగా రమేష్, బండారు మదన్, షేక్ మస్తాన్, గుంజి విజయలక్ష్మి, నెల్లూరు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారెను పేదల తలరాత, నీరాకత మారెను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల.
దామచర్ల జనార్దన్ అన్నకి, మన పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి పూలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ పూలాభిషేకం పాలాభిషేకం ఎందువల్లంటే మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు సాధించడం వల్ల, అంతేకాకుండా మన దామచర్ల జనార్దన్ గారు మన ప్రకాశం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు ఓట్లతో అత్యధిక మెజార్టీతో గెలవడం, మేము దాన్ని శుభసూచకంగా చూసుకుంటూ దాన్ని ఈరోజు మేము పాలాభిషేకం చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ పాలాభిషేకానికి మా డివిజను ప్రతి ఒక్కరు కార్యకర్తలు అయితేనే ఉంది, మా డివిజన్ నాయకులు, అలాగే కాకుండా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, అలాగే జనసేన పార్టీ జిల్లా నగర అధ్యక్షులు ములగా రమేష్ గారు అయితేనే ఉంది, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు దాయినేని ధర్మ గారు, మదన్ గారు, వీళ్ళందరూ మాకు సహకరించి ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మాకు ఈ ప్రోగ్రానికి సహకరించినందుకు చాలా సంతోషం. అంతేకాకుండా ఈ కార్యక్రమం మేము ఎందుకు చేస్తున్నామంటే ఇన్ని రోజులు ఈ వైసీపీ పాలనలో ప్రజలందరం విసిగిపోయి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సైకో పోయిన సంతోషంతో ఈరోజు మేము పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. ఇకపోతే అందరికీ మంచి రోజులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో సుపరిపాలన అందిస్తారని చెప్పి, చంద్రబాబు గారు పెట్టిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ప్రజలందరికీ అమలు చేస్తారని చెప్పి ఈ పత్రికా ముఖంగా మేమందరం తెలియజేసుకుంటున్నామండి. ఈ కార్యక్రమానికి మాకు అందరికీ సహకరించిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నమస్కారం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి విజయదోవిందా మోగించింది. దాంట్లో భాగంగా ఈరోజు ఒంగోలులో ఇరవై తొమ్మిది డివిజన్లోని జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల కార్యకర్తల ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు జనార్దన్ గారి, ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారికి పాలాభిషేకం పూలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజకీయ party hundred percent strike rate సాధించిన పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఇరవై ఒక్క మంది ఇరవై మంది సీట్లు గెలిచి, రెండు ఎంపీ సీట్లు గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించింది. ఈరోజు ప్రపంచంలోనే పేరుగాంచి ఈరోజు జనసేన పార్టీ ఆ విధంగా ఎన్డీఏ కూటమి ఏర్పరిచి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా అందరూ ధన్యవాదాలు తెలుపు. ఎందుకంటే ఈరోజు ఈ ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే వైసీపీ పరిపాలన అందరూ ఇసుకెత్తిపోయి ప్రతి ఒక్కరూ అన్ని వ్యవస్థ నాశనమైపోయి జనాలు ఇంట్లో ఆంధ్రప్రదేశ్ ఉండాలి అనే పరిస్థితి పరిస్థితిలో ఎన్డీఏ కూట ఎన్డీఏ కూటమి ఏర్పరచడానికి ప్రధాన కారకుడైన పవన్ కళ్యాణ్ గారికి అందరూ ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆయన మాట మీద ఈరోజు ప్రతి ఒక్కరు ఎన్డీఏ కూటమి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించారు ఈరోజు. అదేవిధంగా ఒంగోలు దామచర్ల జనార్దన్ చేసిన అభివృద్ధి, గతంలో చేసిన అభివృద్ధిని చూసి ఈరోజు ఒంగోలులో ముప్పై నాలుగు వేల మెజార్టీ అంటే ఇంతవరకు ఏ పార్టీ కూడా సాధించలేని విధంగా ఇవాళ సాధించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్కరూ తొంభై వేల మెజార్టీ సాధించిన వాళ్ళు, ఎనభై వేల మెజార్టీ సాధించిన వాళ్ళు, అంటే జనాలు విసెత్తికి పోయి ఈరోజు ఎన్డీఏ కూటమి ఓటేసి గెలిపించారు. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరూ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ప్రజలకి సమస్యలు తీర్చే విధంగా అందరూ పనిచేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై టీడీపీ.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఈ రోజున ఎన్డీఏ కూటమి తరఫున అందరూ అభ్యర్థులు కూడా ఘన విజయం సాధించడం అనేటువంటి జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇరవై తొమ్మిదవ డివిజన్లో డివిజన్ అధ్యక్షులు వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జనసేన అధ్యక్షులు అలాగే దామచర్ల జనార్దన్ అన్న గారికి పాలాభిషేకం పూలాభిషేకం అనేటటువంటిది ఇక్కడ ఉన్న డివిజన్లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి కూడా చేయడం అనేది జరిగింది. ఈ రోజున మనందరికీ తెలుసు, ఈ యొక్క ప్రపంచంలో అది అగ్రగామి స్థానంలో భారతదేశాన్ని నిలబెట్టడం కోసం నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈయన ప్రపంచంలో పదవ ఆర్థిక వ్యవస్థలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానంలోనికి తీసుకొని వచ్చారు. అలాగే రాబోయేటటువంటి సంవత్సరాల్లో మూడవ స్థాన మూడవ స్థానానికి తీసుకొని రాబోతున్నారు. రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడం అనేది జరుగుతుంది. ఈ దేశానికి, ఈ దేశంలో అభివృద్ధికి, సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఏదన్నా ఉంది అంటే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేయడం కోసం ఈ రోజున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికార పీఠాన్ని చేపట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ యొక్క ఒంగోలు అసెంబ్లీలో దామచర్ల జనార్దన్ అన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో రెండు వేల ఆరు వందల పదహారు పదిహేను కోట్లతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఆయన రాబోయేటటువంటి రోజుల్లో అనే ఈ యొక్క ఆంధ్ర ఈ యొక్క ఒంగోలుని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని చెప్పని, ఆయనకి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన దామచర్ల జనార్దన్ గారికి అత్యంత అత్యంత మెజారిటీతో గెలుపుని మన ఒంగోలు చరిత్రలోనే లేనటువంటి విధంగా మెజారిటీ ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున కూటమి అభ్యర్థులుగా ఉన్నటువంటి మన మోడీ గారికి కానీ, మన చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కూడా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక రేపు రాబోయే కాలంలో కూడా రేపు తొందరలోనే జనార్దన్ గారికి మంత్రి పదవి కూడా వస్తుంది. అందరం కూడా ఆశిద్దాం. రేపు ఒంగోలు చరిత్రలో ఇంతకుముందు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఒంగోలు అభివృద్ధి తన ధ్యేయంగా వెళ్ళారో, అదేవిధంగా కూడా ఈ ఇరవై నాలుగు నుంచి కూడా వారు ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ అన్ని అందరికీ సేవ చేసుకుంటూ ఒంగోలుని అభివృద్ధి ఇంకొకసారి చూపిస్తారని చెప్పేసి చూపిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు అఖండ మెజారిటీతో గెలుపొందినందుకు మాకందరికీ సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒంగోలు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కనీ విని ఎరుగని రీతిలో ఒంగోలు చరిత్రలో ఎప్పుడూ ముప్పై రెండు వేల మెజారిటీ అనేది ఏ ఎమ్మెల్యేకి వచ్చి లే రాలేదు. కాబట్టి ఈరోజు ఈ జనార్దన్ గారికి అందరూ ఒంగోలు ప్రజలందరూ నమ్మకంతో ఓటు వేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దామచర్ల జనార్దన్ గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి ప్రదాత. అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో తెలుగుదేశం హయాంలోనే, దామచర్ల జనార్దన్ గారి హయాంలోనే జరిగింది. కాబట్టి ఒంగోలు ప్రజలందరూ కూడా మళ్ళీ నమ్మకంతో జనార్దన్ గారు అయితేనే ఒంగోలుని అభివృద్ధి పదంలో నడుపుతారనే ఉద్దేశంతో ఇంత భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఈ పెద్దిశెట్టి వరలక్ష్మి చంద్ర వారి ఆధ్వర్యంలో పాలాభిషేకం పవన్ కళ్యాణ్ గారికి, జనార్దన్ గారికి ఇద్దరికి చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తా వీళ్ళు కూడా మంచిగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి మేమందరం కూడా పెద్దిశెట్టి వరలక్ష్మి చంద్ర గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జనసేన ఉమ్మడి ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ అన్న ముప్పై నాలుగు వేల పైనే మెజారిటీతో భారీగా గెలిచారు. ఇంతకు ముందు ఎన్నడూ కూడా ఇంత మెజారిటీ ఏ పార్టీకి కూడా రాలేదు. ఒక్కసారి గెలిచినా కానీ ఒంగోలు అభివృద్ధి ఎవరు చేశారంటే అది ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తారు. మళ్ళీ ఒంగోలు ప్రజలకి మన అన్న దామచర్ల జనార్దన్ అన్న గారు గెలిచారంటే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పోయినసారి కూడా ఎలక్షన్లో అన్న వెనకడుగు వేసినా కానీ ఎక్కడా కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడి ప్రజల్లోనే ఉండి ప్రజల అవసరాలు తీరుస్తూ అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ఒంగోలు ప్రజలకు సేవ చేస్తానే ఉన్నాడు. మళ్ళీ కూడా మన ఒంగోలు ప్రజలందరికీ కూడా మంచి జరగాలన్నా అభివృద్ధి జరగాలన్నా అది ఒక్క దామచర్ల జనార్దన్ అన్నకే సాధ్యం. ఒంగోలు ప్రజలందరికీ నేనైతే మంచి రోజులు వచ్చినాయని చెప్తా ఉన్నాను. మా డివిజన్లో ఇరవై తొమ్మిదవ డివిజన్లో నలభై ఏళ్ల చరిత్రలో ఎప్పుడు నలభై ఐదేళ్ల చరిత్రలో ఎప్పుడూ కూడా లేదు. ఇవాళ ఈ ఎలక్షన్లో భారీగా ఐదు వందల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ సో మారి మారిపోయింది. ఇలా ప్రతి ఒక్కరు కూడా మంచి ఎటువైపు ఉంది అంటే తెలుగుదేశం పార్టీ వైపు ఉందని ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రం, ఈ జిల్లానే కాదు ఈ రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. అలాగే బాబు గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నో విధాలుగా అరాచకాలు చేసి ఈ రాష్ట్ర ప్రజలందరినీ ప్రశాంతంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా బ్రతకనిచ్చింది అయితే లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు ఇచ్చి ఎంతో మెజారిటీతో గెలుపుకి ఎంతో సహకారం అందించారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ గుర్తుపెట్టుకొని మళ్ళీ దామచర్ల జనార్దన్ అన్న గారి హయాంలో అందరికీ మంచి జరగాలని, మళ్ళీ మన జనార్దన్ అన్న మంచి చేస్తారని కోరుకుంటున్నాను.
ఇరవై తొమ్మిదో డివిజన్లో మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి వారిద్దరికి పాలాభిషేకం పూలాభిషేకం పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ డివిజను అధ్యక్షులు వరలక్ష్మి గారు, పెద్దిశెట్టి చంద్ర గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ డివిజన్ పెద్దలందరూ, అట్లాగే అందరూ కూడా ఈ డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అట్లాగే మదన్ గారు అందరూ వచ్చి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ద్వారా అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. అట్లాగే మా ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు ఉమ్మడి అభ్యర్థిగా ఒంగోలులో ఘన విజయం సాధించారు. ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల చిల్లర మెజార్టీతోటి ఈ ఒంగోలులో ఎప్పుడు గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా లేనటువంటి మెజార్టీతోటి ఎంతో ఘన విజయం సాధించినందుకు మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఎంతో ఆనందంగా ఉన్నాం. అట్లాగే మేము కూడా మా నాయకుడు గెలిచినందుకు మేమందరం కూడా కష్టపడినందుకు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే మేము క్రమబద్ధీకరణగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండి మా నాయకుడు అడుగుజాడల్లో నడుస్తూ మేము నిత్యం ఒక సైనికుల్లాగా పనిచేస్తామని చెప్పి తెలుపుకుంటే, అట్లాగే ఈ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధమైన దుర్మార్గమైన ఆలోచనలతోటి ఎన్ని దుర్మార్గమైన పనులు చేస్తే ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థులు అట్లాగే మన ఉమ్మడి కుటుంబకి ఇటువంటి తీర్పు ఇచ్చారని అడుగుతా ఉన్నాం. ఎప్పుడు కూడా మనుషులు ఎప్పుడు కూడా మన ప్రభుత్వం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి పేదల పక్షాన ఉండి పని చేయాలి తప్పితే ఎప్పుడు హుకుం జారీ చేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా వెళ్తే ఇలాగే ఉంటుందని చెప్పి పరిస్థితి తెలుపుకుంటూ, అట్లాగే ఒంగోలు ప్రజలందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ మా ప్రీతమ నాయకుల్ని దామచర్ల జనార్దన్ గారిని ఇంత మెజార్టీతో గెలిపించినందుకు, అత్యంత ఎక్కువ మెజార్టీతో గెలిపించినందుకు మీ రుణం తీర్చుకోలేని చెప్పి మేము మా కష్టపడి మా నాయకుడు అడుగుజాడల్లో అన్ని విధాలా మీకు అందుబాటులో ఉండి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి అందరికీ పేరు పేరున తెలుపుకుంటూ ఇంత మంచి కార్యక్రమం పెట్టినందుకు చంద్ర గారికి, లక్ష్మి గారికి, వాళ్ళ టీం అందరికి కూడా, ఎందుకంటే నేను ఆ క్లస్టర్ ఇన్ఛార్జిని, నేను గర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఈ టౌన్లో యాభై డివిజన్లు ఎప్పుడు ఏ ప్రోగ్రాం ఇచ్చినా సరే ఈ ఇరవై తొమ్మిదో డివిజన్లో నెంబర్ వన్గా జరిగిద్దని చెప్పి తెలుపుకుంటా ఉన్నా. జై డీజే, జై చంద్రబాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు ఇరవై తొమ్మిదో డివిజన్లో పెద్దిశెట్టి వరలక్ష్మి, పెద్దిశెట్టి చంద్ర గారి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ దాయినేని ధర్మ గారి సూచనల మేరకు దామచర్ల జనార్దన్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు దామచర్ల జనార్దన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం, పూలాభిషేకం చేయడం జరిగింది. ఈ డివిజన్లో ముఖ్యంగా ఇరవై తొమ్మిదో డివిజన్లో ఎప్పుడు కనీ విని ఎరిగిన మెజారిటీ తీసుకురావడానికి సాయశక్తులా పనిచేసినటువంటి వరలక్ష్మి చంద్రకి పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా కష్టపడ్డారండి వీళ్ళు. వీళ్ళని ఎంతగా అనగదొక్కారంటే ఈ చుట్టుపక్కల ఉండే వైసీపీ నాయకులు అన్ని రకాలుగా అనగదొక్కారు. దేనికి భయపడలా, ఆర్థికంగా దెబ్బ కొట్టారు, దేనికి భయపడలా, ఊరొదిలిపెట్టి పారిపోయే విధంగా కూడా చేశారు, దానికి కూడా భయపడలా. జనార్దన్ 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 ఇరవై నాలుగు గంటలు జనార్దన్ కోసం అహర్నిశలు పనిచేసి దమ్ముగా మెజారిటీ తీసుకొచ్చారు. జీవితాంతం వరలక్ష్మి చంద్ర గారికి, ఈ డివిజన్లో అతనితో పాటు ప్రయాణం చేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా దామచర్ల జనార్దన్ గారు రుణపడి ఉంటాడు. దామచర్ల జనార్దన్ గారు రాబోయే రోజుల్లో ఈ డివిజన్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళని అన్ని రకాలుగా ఆదుకుంటారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
దామచర్ల జనార్దన్ గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో అత్యధికంగా ముప్పై నాలుగు వేల ఓట్ల ఇరవై ఆరు ఓట్ల తేడాతో గెలిపించినటువంటి ఒంగోలు నగర ప్రజలకు తెలుగుదేశం పార్టీ రుణపడి ఉంటూ వారి విజయోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో మా సోదరి పెద్దిశెట్టి వరలక్ష్మి, వారి హస్బెండ్ పెద్దిశెట్టి చంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం, పుష్పాభిషేకం చేశారు. పవన్ కళ్యాణ్ గారికి కానీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే మీరు నమ్మకం ఉంచి దామచర్ల జనార్దన్ గారిని, తెలుగుదేశం పార్టీని నమ్మి ఓట్లేసి అఖండ మెజారిటీతో విజయాన్ని చేకూర్చారో ఆ విజయాన్ని డివిజన్ల వారీగా మా నాయకులందరూ కూడా ప్రజలకు తగినట్లుగా పనిచేస్తూ వారి ఆదరాభిమానాలు చూరగొని శాశ్వతంగా జీవితాంతం దామచర్ల జనార్దన్ గారే ఇక్కడ శాసనసభ్యునిగా, మంత్రిగా కానీ ఏదైనా ఉన్నత పదవులు అలంకరించడానికి ఇది దామచర్ల అడ్డా, ఒంగోలు గడ్డగా మార్చడానికి మా స్థానిక నాయకులందరూ కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ఎక్కడ లోటుపాట్లు ఉన్నా కానీ మీరు ఒక సోదర భావంతో మా దగ్గరికి తీసుకొని రావచ్చు. పొరపాట్లు ఏమైనా ఉంటే కూడా రాబోయే రోజుల పరిపాలన మేము వాటిని పరిష్కరించుకొని మీ ముందుకు ప్రజానురంజకమైన పరిపాలన ఇవ్వడానికి దామచర్ల జనార్దన్ గారు జనార్దన్ గారు మీ ముందుకు వస్తారని తెలియజేసుకుంటూ మాకు ఎక్కడ మెజారిటీతో విజయాన్ని చేకూ చేకూర్చిపెట్టిన ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ రుణపడిందని తెలియజేసుకుంటాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.